ఫ్రెండ్స్, ఈరోజు ఇడ్లీ పిండితో పునుగులు చూద్దాం. ఒక రెండు గంటలు ఇడ్లీ పిండి ఉందండి. దానిలోకి కొంచెం బియ్య పిండి, కొద్దిగా సాల్టు, కొద్దిగా జీలకర్ర, కొంచెం బేకింగ్ సోడా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లము అన్నీ వేసుకొని కలుపుకుందాము. ఈ పిండి కలుపుకునేలోపు మనం స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకుందామండి. ఈ పిండి కలుపుకునేలోపు ఆయిల్ హీట్ ఎక్కుద్ది. బియ్య పిండి ఎందుకు వేస్తున్నానంటే క్రిస్పీగా రావడానికి, అండ్ ఆయిల్ కూడా పీల్చకుండా ఉంటుంది. ఇడ్లీ వేసుకునే పిండి కొంచెం లూజ్గా కూడా ఉంటుంది కదండి, పునుగులకి లూజ్ అవుతుంది, అందుకోసమని వేస్తాం బియ్య పిండి. ఇంకోండి చాలేదు, ఈ కొద్దిగా వేసుకుంటే సరిపోయిద్ది. ఈ చిన్న కప్పు తీసుకున్నానండి. పిండి కలిపేసుకుందాం. ఇంకా ఆయిల్ హీట్ ఎక్కిపోయిందండి. ఇప్పుడు పునుగులు వేసుకుందాం. కొద్ది కొద్దిగా పిండి తీసుకొని చిన్న చిన్న పునుగులు వేసుకుందామండి. ఇంకోండి మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకోవాలి. ఇంకోండి వేగిపోయినాయి. ఇంకా జా జాలతో తీసేసుకోవటమే. ఇదిగోండి ఇడ్లీ పిండితోటి పునుగులు రెడీ అయిపోయినాయి. కొబ్బరి చట్నీ టేస్టీ టేస్టీ పునుగులు. మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye friends.